కానీ లాభం తెలుసుకోవాలంటే ఫస్ట్ మీ ఖర్చులన్నీ క్లియర్గా అర్థం చేసుకోవాలి. దానికన్నా కూడా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మీ కాస్ట్ పర్ కిలోమీటర్ తెలుసుకోవాలి. మీ ట్రక్ ఒక కిలోమీటర్కి ఎంత ఖర్చు అవుతుంది, రోజుకి మీ లాభం ఎంత? ప్రతి లోడ్ బుక్ చేసే ట్రక్ ఓనర్కి ఒక కామన్ డౌట్ ఉంటుంది, ఈ ట్రిప్లో నాకు లాభం వచ్చిందా లేదు నష్టం వచ్చిందా అని. కానీ లాభం తెలుసుకోవాలంటే ఫస్ట్ మీ ఖర్చులన్నీ క్లియర్గా అర్థం చేసుకోవాలి. దానికన్నా కూడా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మీ కాస్ట్ పర్ కిలోమీటర్ తెలుసుకోవాలి. మీ ట్రక్ ఒక కిలోమీటర్కి ఎంత ఖర్చు అవుతుంది, రోజుకి మీ లాభం ఎంత, నెలలో ఎన్ని ట్రిప్స్ చేస్తే మీ బిజినెస్ లాభంలో ఉంటుంది. ఈ వీడియోలో ఇవన్నీ స్టెప్ బై స్టెప్ క్లియర్గా క్యాల్కులేట్ చేయడం చూస్తాం. మీ దగ్గర చిన్న ట్రక్ అయినా పెద్ద ట్రక్ అయినా క్యాల్కులేషన్ మెథడ్ ఒకటే. ఎగ్జాంపుల్ కోసం నేను 32 feet multi axle container Tata LPT 2823 model తీసుకున్నాను. చేసెస్ 32,64,000, బాడీ ప్లస్ క్యాబిన్ 4,80,000 నుంచి 5,80,000, రిజిస్ట్రేషన్ 85,000 నుంచి 65,000, ఇన్సూరెన్స్ 70,000 నుంచి 1 లక్షలు. మొత్తం ట్రక్ ఖర్చు 38 నుంచి 39 లక్షలు. Cost per kilometre and expenses per kilometre అర్థం చేసుకోవాలి. మీ ఒక కిలోమీటర్ లాభం తెలియాలంటే మీ దగ్గర రెండు వాల్యూస్ క్లియర్గా ఉండాలి. Rate per kilometre, expenses per kilometre. Profit per kilometre is equal to rate per kilometre minus expenses per kilometre. Rate per kilometre calculate చేద్దాం. ఎగ్జాంపుల్ కోసం చెన్నై నుంచి బెంగళూరు రౌండ్ ట్రిప్ తీసుకుందాం. అంటే అప్ అండ్ డౌన్ రెండు కలిపి. చెన్నై నుంచి బెంగళూరు యావరేజ్ ఫ్రైట్ 28,800, బెంగళూరు నుంచి Chennai average freight 17,200. Total round trip amount 46,000. Total distance up and down 652 kilometre. కాబట్టి rate per kilometre 46,000 divided by 682, మొత్తం 70.5 రూపాయలు పర్ కిలోమీటర్కి. ఇప్పుడు చాలా మంది చెప్తారు రిటర్న్ లోడ్ దొరకలేదని, కానీ FR8 వల్ల కన్ఫర్మ్ రిటర్న్ లోడ్స్ దొరుకుతాయి. కాబట్టి నేను ఈ క్యాల్కులేషన్లో రౌండ్ ట్రిప్ ఎగ్జాంపుల్ యూస్ చేశాను. ఎక్స్పెన్సెస్ పర్ ట్రిప్ క్యాల్కులేట్ చేద్దాం. కొన్ని ఖర్చులు ఫిక్స్గా ఉంటాయి లైక్ EMI, insurance. కొన్ని వేరియబుల్ ఉంటాయి like diesel, driver salary, toll, permit, food. కొన్నిసార్లు అన్ప్రెడిక్టబుల్ ఎక్స్పెన్సెస్ కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు మనం ఓన్లీ కన్ఫర్మ్డ్ ఎక్స్పెన్సెస్ మాత్రమే తీసుకుంటాం. Diesel price average 93 rupees per litre, mileage 5 kilometre per litre. So diesel ఖర్చు 652 into 93 divided by 5, 12,127 rupees. Average toll cost 1200. Driver salary usually trip అమౌంట్లో 15% ఉంటుంది. ఈ రౌండ్ ట్రిప్కి అది అప్రాక్సిమేట్గా 6,900 rupees. Miscellaneous cost, police, driver, food, small expenses 1,500. ఒక ట్రిప్కి మొత్తం ఖర్చు 21,727. కాబట్టి expenses per kilometre 21,727 rupees divided by 652 equal to 33 rupees per kilometre. లాభం క్యాల్కులేట్ చేద్దాం. Profit per kilometre 17.5 minus 33 is equal to 37.5. కానీ క్వశ్చన్ ఏంటంటే ఈ మొత్తం లాభంని మనం యూస్ చేయొచ్చా లేదు. ఎందుకంటే ప్రతి నెల EMI plus maintenance cost compulsory ఉంటాయి. మంత్లీ క్యాల్కులేషన్: మీ ట్రక్ కాస్ట్ 39 లక్షలు అనుకుందాం. Down payment 5 lakhs, 5 years loan, 10% interest. Monthly EMI ₹72,240. ఒక రౌండ్ ట్రిప్కి నుండి మీ ప్రాఫిట్ ₹24,273. అంటే ఈఎంఐ కవర్ చేయడానికి మినిమం 3 ట్రిప్స్ ఒక నెలకి చేయాలి. మీరు 5 ట్రిప్లు ఒక నెలలో చేస్తే మొత్తం లాభం 1,21,000. దాని నుంచి EMI ₹72,240, monthly average cost, road tax, permit, insurance, maintenance average 5,000. Finally monthly ఖర్చు 43,300. ప్రతిసారి బెంగళూరు నుంచి లోడ్ దొరకకపోవచ్చు, కొన్నిసార్లు దగ్గర, కొన్నిసార్లు లాంగ్ రూట్స్ కూడా ఉంటుంది. కానీ రూట్ ఏదైనా ఒకటే రూల్, మీ ట్రక్ రోజు లాభం జనరేట్ చేయాలి. దీని గురించి మీరేమనుకుంటున్నారని కమెంట్స్లో చెప్పండి. Thank you.